Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాలో చోటు లభించని పేద ప్రజలతో కలిసి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు బీఎస్పీ పార్టీ మండల అధ్యక్షుడు ఎనగందుల శ్రవణ్ కుమార్ శుక్రవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా పాలన ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు తీవ్ర అన్యాయం చేస్తుందని, ఇది ప్రజాపాలన తీరు కాదని పేర్కొన్నారు. చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాలలో కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాలో చోటు లభించిందని, అలాగే నిరుపేదలకు చెందాల్సినటువంటి ఇందిరమ్మ ఇండ్లు భూస్వాములకు, ఆర్థికంగా ఉన్నవారికి మాత్రమే ఇండ్ల జాబితాలో పేర్లు ఉన్నాయని చాలా దారుణమని అన్నారు. ఇందిరమ్మ ఇండ్ల ఎంపిక ప్రక్రియలో అధికారుల పాత్ర శూన్యమని, ఇందిరమ్మ కమిటీ మెంబర్లు ఆయా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కమిటీ మెంబర్గా ఉండి పార్టీ కార్యకర్తల పేర్లు మాత్రమే పరిగణలోకి తీసుకొని ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా అర్హులైన నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేసి ఆదుకోవాలని, లేని పక్షంలో బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎనగందుల శ్రీనివాస్, వంతడుపుల రాజకొమరయ్య, కక్కర్ల రాజయ్య, వంతడుపుల శ్రీనివాస్, జరపోతుల శ్రీనివాస్, వంతడుపుల శ్రీనివాస్, ఎనగందుల రాజయ్య, ఎనగందుల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను, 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 అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్లను. PRP NEWSకు శుభాకాంక్షలు. నేను వంతడుపుల రాజకుమరయ్య, ఎక్స్ వార్డ్ మెంబరు. నేను కాంగ్రెస్ పార్టీ వాదనే. గత రెండు వేల సంవత్సరం బొమ్మెంకన్న వాళ్ళ పీరియడ్ నుంచే నేను కాంగ్రెస్గా ఉన్నాను. నా తమ్ముడైనటువంటి వంతడుపుల శ్రీనివాస్ గారికి ఇందిరమ్మ ఇల్లు ఈ రేవంత్ రెడ్డి పీరియడ్లో వచ్చింది. కానీ ఇక్కడ అధికారులు, నాయకులు చేయబట్టి కట్టుకోవడానికి జాగా ఉంది, మెటీరియల్ ఉంది. కానీ మా తమ్ముడికి ఇల్లును కూడా రద్దు చేసి అతనికి ఇల్లు లేని పరిస్థితి తీసుకొచ్చినందుకు ఈరోజు నేను సుందరగిరి గ్రామ పంచాయతీలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాను. అలాగే నాలాగే ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు మా మామైనటువంటి ఎనగందుల రాజయ్య, లక్ష్మ ఇందుర్తి రాజయ్య, లక్ష్మణు, ఎల్లయ్య వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ వాదులే. కానీ వ్యక్తిగత కక్షలతోటి రాజకీయ లబ్ధి కోసము మా ఇళ్ళకి వచ్చి ఓటు అడగకుండా ఉండడానికి ఈ ఇట్లాంటి కక్షపూరితమైనటువంటి గృహాలను లోపల ఇంటెలిజెంట్గా ఏదో డబ్బులు తీసుకొని ఇండ్లు మంజూరు చేస్తున్నట్టుగా కూడా మాకు తెలిసింది. కాబట్టి ఈ ఇట్టి ఇండ్లను కూడా అర్హత ఉన్నవారికి ఇవ్వాలి. రెండవది, లిస్టులో ఇరవై నాలుగు మంది పేర్లు వచ్చినాయి. ఆ లిస్టును కూడా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్యదర్శి గారిని అడిగితే లిస్టు మేము ఇప్పుడే పెట్టము, అది మా ఆఫీసర్లు చెప్పినప్పుడు పెడతామన్నారు. దానికి సంబంధించిన ఆఫీసర్ను కూడా ఫోన్ చేస్తే లిస్టు పెడతారు, ఆ లిస్టు చూసుకొని మీరు ప్రయత్నం చేసుకోండి అని అన్నారు. కాబట్టి దయచేసి PRP NEWS తరఫున మేము ఒకటే రిక్వెస్ట్ కోరుతున్నా సార్, అర్హులైన వారికి ఖచ్చితంగా ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, మాలాగా ఇంకా చాలామంది ఉన్నారు, శిథిలావస్థలో పడి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక పేరు పేరున చెప్పాలంటే కొన్ని కొంతమంది ఉన్నారు, కానీ చెప్పలేకపోతున్నా. అవి చెప్పాలంటే కూడా ఒక ఇరవై ముప్పై మంది అవుతారు. అవి కూడా మా దృష్టికి వచ్చినాయి. కాబట్టి ఈ PRP NEWS తరఫున ఇది మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ గుర్తించి అర్హులైన వారికి ఇల్లు ఇప్పవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు శ్యామల, నాది సుందరగిరి. నాకు ఇల్లు లేదు, నేను కుంటిదాన్ని. నా భర్తకు కాళ్ళు రెక్కలు లేవు, నాకు నీడ లేదు. నేను అట్టి పరద కట్టుకొని రేకులు వేసుకొని రాత్రి గాడుపు కొట్టుకుపోయినాయి, కరెంటు లేదు. నేను మేము అడవిలో ఉన్నట్టున్నాం. కార్యదర్శి కూడా చూసిండు. మరి నాకు ఒక మీరు ప్రయత్నం చేయాలి. నేను నాకు భూమి లేదు, జాగ లేదు, ఏం లేదు. నేను అట్టిగా బతుకుడే. నా భర్త నాకు సాయం చేయాలి ఇల్లు శ్యామలను.